భవబంధాలు అసలు నిజం ఏంటో తెలియజేస్తున్నారు. ఈ లోకంలో అందరికీ కూడా మనం ఒంటరిగానే వస్తాం, ఒంటరిగానే వెళ్తామనే విషయం తెలుసు. అయినా కూడా ఈ బంధాలు బాంధవ్యాలు ఉంటాయి, అవే శాశ్వతమనే భ్రమలో కూడా ఉంటాము. మరి తల్లిదండ్రులు, సంతానం, భార్య, భర్త, బంధువులు, మిత్రులు అందరూ కూడా ఒకరి మీద ఒకరికి ఆసక్తి, ప్రేమతో వ్యవహరిస్తూ ఉంటాం. ఈ విశ్వంలోని సంబంధాలన్నీ కూడా మిథ్య, అంటే అసత్యం. అంటే ఇంకా బాగా గుర్తుండాలంటే మధ్యలో వచ్చి మధ్యలో పోయేవి అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మిథ్య అంటే పోయేది, ఉండనిది అని. చిన్న కథ దాని గురించి చెప్తున్నారు. ఒక ఊళ్ళో శ్రీమంతుడైన ఒక శ్రేష్ఠి కుమారుడు ఉన్నాడు. రోజు ఒక సాధువు దగ్గరికి ఉపదేశాలు వినటానికి వెళ్తూ ఉండేవాడు. కానీ చెప్పేది అవ్వకుండా వెళ్ళిపోతూ ఉండేవాడు. ఒకరోజు ఆ సాధువు అడిగాడు, నాయన ఎందుకలా చేస్తున్నావు అని అడిగితే దానికి ఆ శ్రేష్ఠి కుమారుడు, స్వామి, నేను నా తల్లిదండ్రులకి ఏకైక పుత్రుణ్ణి, ఇంటికి తిరిగి వెళ్ళడంలో ఆలస్యమైతే వాళ్ళు కంగారు పడతారు, నా కోసం వెతకటానికి బయలుదేరతారు, నా భార్య కూడా నేను వెళ్ళే వరకు ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకుని ఉంటుంది, మేము సంసారికులము, మా వ్యవహారం మిథ్యని మీరు అంటారు, కానీ ఆ విషయంలో తమకి అనుభవం లేదు కదా స్వామి, అందుకని మీకు తెలియదు అన్నట్టుగా బదులిచ్చాడనమాట. అయితే మీ వాళ్లకు నీ మీద అంత ప్రేమ అంటావా అన్నాడు సాధు. అవును స్వామి అన్నాడు. నా మాట మీద తమకు నమ్మకం లేనట్లుంది అన్నాడు ఆ యువకుడు. నాకు ఉండటం లేకపోవటం గురించి కాదు, నీకు నమ్మకం కలగటానికి ప్రేమ పరీక్ష పెట్టి చూసుకో అని సలహా ఇచ్చాడు సాధువు. ఎలా స్వామి అని అడిగాడు ఆ యువకుడు. ఇదిగో ఎలా పరీక్ష పెట్టాలి స్వామి అని అడిగాడు. అడిగితే ఆయన అన్నాడు, ఇదిగో ఈ మూలిక తిను నువ్వు, నీ శరీరం క్రమేణా వేడెక్కిపోతుంది, తర్వాత అక్కడ జరిగేదేమిటో నువ్వే చూస్తావు అని చెప్పాడు సాధువు గారు. ఆ యువకుడు సాధువు ఆదేశాన్ని పాటించాడు. ఆ మూలిక తిని ఇంటికి వెళ్ళిపోయాడు. అతని శరీరం ఒక్కసారిగా వేడెక్కిపోయింది. తల్లిదండ్రులు వైద్యుని పిలిపించి చూపించారు. వైద్యుడు ఏం చేసినా ఫలితం లేదు. భార్య వెక్కి వెక్కి ఏడుస్తోంది. ఇంతలో ఆ సాధువు వచ్చాడు. అందరూ ఆ యువకునికి చికిత్స చేయమని సాధువుని అర్థించారు. సాధువు చూసి, ఎవరో మాయను ప్రయోగించారు, నేను దాన్ని ఉపసంహరించగలను అని అతడు ఓ పాత్రలో నీరు తెమ్మన్నాడు.
ఆ నీటిని యువకుని తల చుట్టూ తిప్పి, నేను నా మంత్రశక్తితో ఆ దుష్టగ్రహాన్ని ఈ నీటిలోకి పంపిస్తాను. ఈ యువకుణ్ణి రక్షించాలి అంటే మీలో ఎవరైనా ఈ నీటిని త్రాగాలి అన్నాడు. మళ్ళీ ఈ నీరు త్రాగిన వారు మరణిస్తారు, కానీ ఈ యువకుడు మాత్రం బ్రతికి తీరతాడు అని సాధువు అన్నాడు. అనగానే ఆ యువకుని తల్లి, స్వామి, నేను నా ప్రియపుత్రుని కోసం ఈ నీటిని త్రాగగలను, కానీ నేను చనిపోతే నా వృద్ధపతికి సేవలు ఎవరు చేస్తారు అని. తర్వాత ఆ యువకుని తండ్రి, నేను ఈ నీటినైతే తాగుతాను, కానీ నా మరణానంతరం పాపం నా భార్య గతి ఏమవుతుందోనని వెనకాడుతున్నాను అన్నాడు తండ్రి. నేను లేకపోతే ఈమె అసలు బ్రతకలేదు అన్నాడు తండ్రి. సాధువు వినోదంగా, అయితే మీరిద్దరూ చెరిసగం నీళ్లు త్రాగండి, ఇద్దరి క్రియాకర్మాదులు ఒకేసారి జరిగిపోతాయి అన్నాడు. ఆ ఇద్దరు ఇక మళ్ళీ మాట్లాడలేదు. ఆ యువకుడి భార్యను అడిగితే ఆమె అంది, వృద్ధురాలైన నా అత్తగారు సాంసారిక భోగాలన్నీ అనుభవించింది, కానీ నేను ఇంకా యవ్వనంలో ఉన్నాను. ఏ అచ్చట ముచ్చట ముద్దు మురిపం సుఖం సంతోషం చూసిన దాన్ని కాదు, నేనెందుకు మరణించాలి అంది. ఈ విధంగా ఆ యువకుని బంధుగణమంతా ఆ నీళ్లు త్రాగటానికి నిరాకరించారు. మరి సరిగా అంతటితో ఊరుకోక, మహాత్మా, మాపై దయదలిచి తమరే ఈ నీళ్లు త్రాగి పుణ్యం కట్టుకోండి, మీ వెనక ఏడ్చేవాళ్ళు ఎవరూ లేరు కదా, పరోపకారం పరమధర్మం అని మీరే ఎన్నోసార్లు చెప్తూ ఉంటారు కనుక మీరే ఈ ఉపకారం చెయ్యండి అన్నారు. ఆ యువకునికి తనపై తన వారి ప్రేమ వ్యవహార అనుభవం కలిగింది. అతను లేస్తూనే, మహాత్మా, నేను ఈ ప్రపంచంలోని అసారత్వాన్ని తిలకించాను. అన్ని బంధాలు స్వార్థపూరితమైనవే, వాస్తవిక బంధం ఆ పరమాత్మతోటిది మాత్రమే అని గ్రహించాను అంటూ ఇల్లు వదిలి ఆ మహాత్మునితో వెళ్ళిపోయాడు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు.